ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీకు ఈ మొక్క చూస్తున్నారు కనిపిస్తుంది కదా, నల్లేరు కాడల మొక్క అండి. నల్లేరు కాడలు చాలా చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్న మొక్క అనమాట. మనకి కోరింత దగ్గు కానివ్వండి, అలాగే మోకాళ్ళ నొప్పులు కానివ్వండి, ఇంకా ఇంకా చాలా వాటికి వాడతారు. అన్నీ పర్టికులర్గా నాకు తెలియదు, మా అమ్మకైతే బాగా తెలుసు అనమాట. ఇది మనకి వెంటనే రిలీఫ్ ఇస్తుందా అని చెప్పలేం, కానీ 3 డేస్ వాడిన తర్వాత అయితే మనకి కోరింత దగ్గు, ఎంత పెద్ద దగ్గైనా కోరింత దగ్గు భలే రిలీఫ్ వస్తుందండి. ఈ మొక్కలో ఇది ఉంది కదా కాడ, దీనికి 4 పలకలు ఉంది కదా. 4 పలకలు అంటే ఇటొకటి, 2, 3, 4 ఉన్నాయి కదా. ఇట్లా 4 పలకలు ఉన్నాయి. ఇదొకటి, ఇదొకటి, ఇట్లా 4 పలకలు ఉన్నాయి. దాంట్లో మనకి ఈ మొక్కలో 3 పలకలు ఉన్నదే ఉంటుందంటండి. 3 పలకలు ఉన్న మొక్క తీసుకుంటే ఏమవుతుందంటే అది ఇంకా చాలా బాగా పనిచేస్తుందంట. అది మోకాళ్ళ నొప్పులకి చాలా బాగా పనిచేస్తుందంటండి. నాకు అది కావాలి, ఎవరి దగ్గరైనా ఉంటే ఖచ్చితంగా నాకు చిన్న మొక్క కావాలి, నేనే మీ దగ్గరకు వచ్చి తీసుకుంటాను. అది చాలా బాగా పనిచేస్తుందంట మోకాళ్ళ నొప్పులకి. చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి, ఆయుర్వేద మెడిసిన్స్లో బాగా వాడతారంట. అది రేర్గా దొరుకుతుందంట. ఇది 4 పలకల మొక్క నల్లేరు కాడ. 3 పలకల మొక్క అయితే కనుక అన్నిటికీ వాడతారంట. మీ దగ్గర ఎవరి దగ్గర ఉంటే కమెంట్ చేయండి, అసలు ఉందా లేదో తెలుసుకుందాం, ఎవరి దగ్గరైనా ఉందా అవైలబుల్గా లేదా అనేది ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం అనేసి. రేర్గా దొరుకుతుందంటండి ఈ మొక్క అయితే కనుక. ఇంకా నేను ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ కూడా ఆవాకులండి. ఆవాలు నేను మామూలుగా జల్లాను అనమాట, వచ్చాయి. కొంచెం పెరిగిన తర్వాత పప్పులో పెడదామని చూస్తున్నా. ఇదేమో పప్పులో కూడా బాగుంటుందండి ఆవాకు. ట్రై చేయండి మీరు కూడా ఎప్పుడైనా. ఆవాకు పప్పు మనం డైరెక్ట్గా తీసుకోవడం కన్నా ఇలా ఆవాకు పప్పులో వేసుకుని తినడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఆవాలు ఎవరికైనా గ్యాస్ సమస్య ఉన్న వాళ్ళు డైరెక్ట్గా ఆవాలు మానేయాలి. ఆవాలు కూడా గ్యాసే అనమాట. ఇలా ఆకు ద్వారా తీసుకున్నామంటే మనకి గ్యాస్ట్రిక్ సమస్య అనేది తగ్గుతుంది కొంతమేరకు. ఆవాల వల్ల వచ్చే బెనిఫిట్స్ అనేవి కూడా మనము మన బాడీకి రిసీవ్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా ఆవాలు తీసుకోకుండా ఆవాకు ప్రిఫర్ చేయండి. ఆకు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. ఐరన్ కూడా పుష్కలంగా ఉంటుంది ఆవాకులో. ట్రై చేయండి ఒకసారి, మీరు తెలుస్తుంది మీకు కూడా. టేస్ట్ చాలా బాగుంటుంది.